రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు నెల పదవ రాశి మకర రాశి ఫలితాలు చెప్పుకుందాం ఈ మకర రాశికి చూడబోతే శని ఒక్కడు తప్పితే ఏ గ్రహాలు కూడా బాగాలేవు దాదాపు ఈ శని తప్పితే ఏ గ్రహం శని తృతీయమంది ఉన్నాడు ఈ మకర రాశిని చెప్పాలంటే పూర్తిగా ఏమీ అని చెప్పాలి ఏ గ్రహాలు కూడా ఏమీ ఉపయోగపడతా అన్నీ నష్టంలోనే ఉన్నాయి మరి ఈ గ్రహాల వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి చెప్పడానికి లేని ఇబ్బందులు ఉన్నాయి ఈ వల్ల మాత్రం కొంచెం ఖర్చులు దండ ఖర్చులు కాకుండా ఆపుతాడనే కానీ మరి రవి కేతువు కుజుడు గురువు రాహు ఈ గ్రహాలన్నీ కూడా పూర్తిగా బాగాలేవు కాబట్టి ఈ రాజు వాళ్ళు ఏం చేయాలంటే ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం ఈ పన్నెండు రాసుల్లో కూడా ఈ మకర రాశి ముందు వెంటనే జాతకం చూపించుకుంటే చాలా బాగా ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి కాదండి నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదంటే హస్తసాముద్రికం సాముద్రికం ద్వారా అయినా సరే మీరు జాతకం చూపించుకోండి మరి జూలై నెల ఇరవై నాలుగో తారీఖు నుండి మరి ఆగస్ట్ ఇరవై మూడు వరకు కూడా శ్రావణ మాసం ఉంది ఈ శ్రావణ మాసం నెలలో ప్రతిరోజు ఈశ్వరుడి అభిషేకం చేసుకోవటం ఇరవై నాలుగో తారీఖు నుండి మరి ఆగస్టు ఇరవై మూడు దాకా ప్రతిరోజు కూడా వరలక్ష్ అమ్మవారిని పూజించడం అందులో ఆగస్టు నెల ఎనిమిదవ తారీఖు శ్రావణశుద్ధ శుద్ధ చతుర్దశి శుక్రవారం ఆ రోజున వరలక్ష్మి వ్రతానికి చాలా ప్రధానమైన రోజు అందులో ఎప్పుడు కూడా చతుర్దశి శుక్ల చతుర్దశి శుక్రవారంతో కలిసి రావడం చాలా కష్టం శుక్రవారంతో చతుర్దశి కలిసి వచ్చింది ఆ రోజున ఏమాత్రం అవకాశం లేకుండా ఉంటే సరే కానీ అవకాశం లేకపోవడం అంటే సూచంగా కానీ పురులు కానీ మహిళలు కానీ ఉంటే పనికిరాదు కానీ కనీసం పత్రం పుష్పం ఫలంతో ఇవని చాతనైన శక్తి కొలది వరలక్ష్మి అమ్మవారిని పూజించడం చాలా మంచిది దానికి శ్లోకం ఉంది పద్మాసనే పద్మకరే సర్వ లోకయిక పూజించే నారాయణ దేవి సుప్రీత భవ సర్వద అని శ్లోకంతో అమ్మవారిని పూజించడం మరి బదినామి దక్షిణే హస్తే మరి కుడి చేతికి నలసూత్రం శుభప్రదం తొమ్మిది వే పోగులు వేసిన మరి సూత్రం అది మరి కంకణం అమ్మవారి దగ్గర పెట్టి అది కట్టుకోవటం చాలా మంచిది మరి ఆ రోజున ఆ వరలక్ష్మి వర్షం చేసుకోవటం మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకుంటే ఎన్ని విధాలైనా మీ బాధలన్నీ పోతాయి స్వస్తి ఇప్పుడు చాలా విశేషంగా చెప్పుకోవాల్సినవి ఉన్నాయి ఆ కా మా వై ఆషాఢం కార్తీకం మాఘం వైశాఖం ఇవి చాలా విశేషమైన నెలలు ఆషాఢంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో యోగ నిద్రలో ఉంటారు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తులసి వనంలో భూలోకంలోకి వస్తాడు కాబట్టి ఈ నెలలు చాలా విశేషమైనవి ఏమిటగా అంటే ఆషాఢ మాసం మరి తులి ఏకాదశి మరి చిట్లు చుగీ బాగా మొక్కలు మిలిచే టైము తర్వాత శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం ఈశ్వరుడు అభిషేకం చేసుకునే రోజులు మరి భాద్రపద మాసం వచ్చేవాడు వల్ల దేవతలకంటే విశేషమైన వాళ్ళు పితృదేవతలు శ్రావణ బహుళ పాడ్యం నుంచి అమావాస్య వరకు కూడా ప్రతి వాళ్ళు కూడా పితృదేవతలకి మరి వాళ్ళకి శ్రద్ధం పెట్టాలి కనీసం తర్పణైనా చేయాలి దర్భ వేదిక పెట్టుకొని తర్పణ చేస్తే ఆ తర్పణ చేసిన తర్వాత జంజం ఏం చేస్తాము దండలాగా వేసుకొని నేల మీద నీళ్ళు పిండి కళ్ళదద్దుకుంటాం ఆ నీళ్లు పిండినప్పుడు ఒక మాట చెబుతాం ఏకేచ అస్మత్కులే గోత్రణో మృత గోత్రనో మృతృహంతో మయాదత్తం సూత్ర నిష్ఫీయోదం ఈ సమయంలో పితృదేవతలకు తర్పణ చేశాము నా వంశీకులు కానీ నా గోత్రీకులు కానీ మరి ఎవరైనా కానీ కర్మ చేయక మరి దహనం చేయక ఎవరు తగలబెట్టక ఎవరు సమాధి చేయక కొండల మించి పడి చచ్చిపోవటం కానీ ఏదన్నా కాలిపోయే వాటిలో బడి కాలిపోవటం కానీ జరిగి ఆ మనిషి ఉన్నాడనుకోని కర్మ చేయకపోతే వాళ్ళంతా నరకంలో ఉంటారు వాళ్ళందరికీ కూడా ఈ ధన్యంతో పిండిన నీళ్ల వల్ల వాళ్ళకి ఉత్తమ గతులు కలుగుగాక ఏకేచ అస్పత్ కులే జాత నా కులలో పుట్టినవాడు అపుత్రాహా పిల్లలు లేనివాడు గోత్రులో మృతహోత్రీకులు లేని వాడు గోత్రులో మృతహా చే గురుణంతో ఈ ధన్యం నీళ్ళలో ఉంచి కింద భూమి మీద పెడుతున్నాను వీడు నరకంలో ఉంటే మోక్షానికి పోవాలి అని చేస్తున్నాం దేవతా పూజల కంటే పితృదేవలకి తలకి భాద్రపద మాసంలో బహుడ పక్షంలో కనీసం తిరోధకాలైనా ఇవ్వటం మీరు పితృ రుణం వాడు అవుతారు శ్రావణ మాసమేమో అమ్మవారు ఈశ్వరుడు భాద్రదమాసం వచ్చినప్పుడు కల్లా పితృదేవతలు ఆశ్రయంలో వచ్చేప్పటికల్లా పార్వతి అమ్మవారు పాడము నుంచి మరి దశమ వరకు శరద్ నవరాత్రులు పది రోజుల నవరాత్రులు తర్వాత పది రోజులు నవరాత్రులు మరి కార్తీక మాసం వచ్చేట్టుగా ఈశ్వరుడు పూజలు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ద్వాదశి రోజున విష్ణుమూర్తి భూలోకంలో తులసి వరంలో సాక్షాత్కరిస్తాడు ఆ రోజున దేవుడు ఎక్కడున్నాడో మనకు తెలియదు దేవుడిని మనం పోవాలంటే పోలేము మంత్రంలో ఏం చెప్పారు సహస్ర శీర్షం దేవం వంద తరకాలు ఉన్నాయి విశ్వాక్ష భూమి ఆకాశం కన్నుంది ఆయన మనం చూడగలవా చూడలేవు ఆయన సూక్ష్మ రూపంతో తులసి వనంలో ఉంటాడు ఆ రోజున మరి ఆ తులసి వనంలో తులసి ధాత్రి అని చెప్పి అక్కడ పూజ చేసి దీపారాధన చేస్తే ఆ దీపారాధన చూసిన మరి ఆ తులసి వనంలో పూజ చేసిన రవరవాది నరకాలు పోతాయి కాబట్టి కార్తీక మాసం మరి మార్గశి మాసం విష్ణుమూర్తి పూజలు మరి మా పుష్యమాసం కూడా విష్ణుమూర్తి పూజలు మాఘమాసం కూడా విష్ణుమూర్తి పూజలు ఇక్కడ నుంచి పూజలు చేసి మంచి సత్ఫలితాన్ని పొందటానికి చాలా మంచి అవకాశం అయిన రోజులు దీన్ని బాగా గుర్తుపెట్టుకొని అందరూ పాటించి మనకుండేటువంటి బాధలు మనకుండేటువంటి గ్రహాల వల్ల వచ్చే బాధలు పాప పాపగ్రహాలు ఎక్కువగా ఉండటం చేత రకరకాలైన బాధలు వస్తున్నాయి కాబట్టి వీటన్నిటినీ తప్పించుకోవాలంటే అందరూ నేను చెప్పినటువంటి దేవతా పూజలు చేయండి దేశము మనము అందరం బాగుంటాం నోరు లేని జీవరాశు ఉన్నాయి అవి కూడా సుఖంగా బతకగలుగుతాయి స్వస్తి